హాయ్, మీ రేవతి. వీడియో చూస్తున్న వారికి అలాగే లైక్స్ కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Mangalya Bandham episode number 25. Kalyani కోపంతో కల్లెర చేసి తేజాని చూస్తూ, నా కొడుకు రూమ్లో నుంచి వస్తున్నావేంటి అని గట్టిగా అరుస్తుంది. ఆ అరుపుకి తేజ పళ్ళు వికిలించడం ఆపి బెదిరిపోయి చూస్తుంటే ఆ అరుపు విని మిగతా కుటుంబ సభ్యులు పిల్లలు నిద్ర నుంచి లేచి అక్కడికొచ్చి తేజాని చూసి ఆశ్చర్యపోతుంటారు. కాస్త నలిగినట్టుగా ఉన్న చీర, వాడిపోయిన పూలతో తేజాని చూసి కళ్యాణి ఇంకా కంగారు పడుతూ, అంటే నువ్వు రాత్రంతా నా కొడుకు రూమ్లోనే పడుకున్నావా అని అడుగుతుంది. అసలు తను ఎక్కడ పడుకుందో తేజాకి గుర్తులేక కళ్యాణి చూసి భయపడుతూ తలను ఒకసారి అడ్డంగా మరొకసారి నిలువుగా ఊపుతుంటుంది. అరవింద్ చేతిలో ఫోన్ పట్టుకొని కంగారు పడుతూ కిందికొచ్చి, తేజాని నేనే శ్రీకర్ రూమ్లో ఉండమని చెప్పాను పిన్ని అంటాడు. దానికి కళ్యాణి ఆశ్చర్యపోయి చూస్తుంటే తేజాకి అర్థం కాక తల గోక్కుంటూ చూస్తుంటుంది. ఏమైందమ్మా అంటూ శ్రీకర్ అరవింద్ రూములోంచి కిందికి వస్తూ అడుగుతాడు. కళ్యాణి శ్రీకర్ని ఆశ్చర్యంగా చూస్తూ, నువ్వు అరవింద్ రూమ్లోంచి వస్తున్నావేంటి అని అడుగుతుంది. శ్రీకర్ తేజ పక్కగా వచ్చి నిలబడి, నేను రాత్రి అరవింద్ రూమ్లోనే పడుకున్నానమ్మా అంటాడు. అసలు కథలో కొన్ని నిమిషాలు వెనక్కి వెళ్తే తేజ బెడ్ మీద కనిపించకపోయేసరికి శ్రీకర్ హడావుడిగా రూముల నుంచి బయటికి రాబోతుండగా శ్రీకర్ ఫోన్కి అరవింద్ దగ్గర నుంచి మెసేజ్ వస్తుంటుంది. వెళ్ళబోయిన శ్రీకర్ ఆ ఫోన్ తీసుకొని మెసేజ్ చూస్తాడు. తేజ పిన్ని కంటిలో పడింది, నువ్వు నీ రూమ్లో నుంచి బయటకు వస్తే అడ్డంగా బుక్ అయిపోతావు. నా రూమ్ వెనుక డోర్ తీసి ఉంది, నీ రూమ్ వెనుక డోర్ నుంచి నా రూమ్లోకి వచ్చి నైట్ నా రూమ్లో పడుకున్నావని చెప్పు అని అరవింద్ పెట్టిన మెసేజ్ ఉంటుంది. ఈ దొంగ మొహంది ఒక్కటి చేయదు అని శ్రీకర్ తిట్టుకుంటూ అరవింద్ రూమ్లోకి వస్తాడు. కళ్యాణి అంతే ఆశ్చర్యపోతూ, నువ్వెందుకు అరవింద్ రూమ్లో ఉన్నావు, అసలు తేజ మన ఇంట్లో ఉందేంటి అని కళ్యాణి ప్రశ్నల వర్షం కురిపిస్తుంది. శ్రీకర్కి ఏం చెప్పాలో అర్థం కాక అరవింద్ వైపు చూస్తాడు. అరవింద్ కూడా ఏం చెప్పాలని ఆలోచించి, అది పిన్ని, రాత్రి గెస్ట్లందరూ వెళ్ళిపోయి ఫంక్షన్ పూర్తవగానే మీరందరూ ఇంట్లోకి వచ్చారు కదా, కానీ తేజ క్యాబ్ కోసం ట్రై చేస్తూ అక్కడే ఉంది, ఒక క్యాబ్ కూడా రావట్లేదని చివరికి ఆటోలో వెళ్ళాలని చూస్తుంది. కానీ ఆ టైంలో తేజ ఒంటరిగా వెళ్ళటం కరెక్ట్ కాదని రేపు మార్నింగ్ వెళ్ళొచ్చని తేజని నేనే ఇంట్లోకి తీసుకొచ్చాను. మీరందరూ అప్పటికే ఎవరి రూమ్లో వాళ్ళు పడుకున్నారు. తేజాన్ని ఏ రూమ్లో ఉంచాలా అని ఆలోచిస్తుండగా అప్పుడే శ్రీకర్ వాటర్ కోసం కిందికి వచ్చాడు.
తేజ గురించి శ్రీకర్కి చెప్తే శ్రీకర్ తేజకి తన రూమ్ ఇచ్చి తర్వాత శ్రీకర్ నా రూమ్లోకి వచ్చి పడుకున్నాడు అని అందమైన కట్టుకథ అల్లి శ్రీకర్కి సైగ చేస్తాడు. శ్రీకర్ అది అర్థం చేసుకొని అవునమ్మా ఇదే జరిగింది అంటాడు. దాంతో కళ్యాణితో పాటు అందరి అనుమానాలు తీరుతుండగా తేజ తలగోక్కుంటూ ఇదంతా ఎప్పుడు జరిగింది అని అంటుంది. ఆ డైలాగుతో అందరూ మళ్ళీ అనుమానంగా చూస్తారు. శ్రీకర్ ఎవరూ చూడకుండా కోపంతో తన కాలు నొక్కి కళ్ళతో బెదిరించినట్టుగా సైగ చేస్తాడు. తేజ అది అర్థం చేసుకొని ఓ అవును ఇదే జరిగింది అని అంటుంది. శ్రీకర్ అది కవర్ చేస్తూ అంటే తను ఇప్పుడు నిద్రమత్తులో ఉంది కదమ్మా, జరిగిందేది తనకు గుర్తురాక అలా అంది అంటాడు. అవును నిద్రమత్తులో ఉన్నాను కదా, గుర్తుకు రాలేదు అని తేజమ్మ పళ్ళు వికిలిస్తుంది. పోనీలేరా అరవింద్ అని బామ్మగారు తేజ దగ్గరికి వచ్చి ఎలాగో మా ఇంటికి వచ్చావు కదా తేజ, ఓ 10 రోజులు ఉండి వెళ్ళు అంటుంది. బామ్మగారు అలా అనేసరికి అందరూ ఆశ్చర్యపోవడం వాళ్ళ వంతు అవుతుంది. కానీ కళ్యాణికి బామ్మగారి నిర్ణయం నచ్చనట్టుగా మొహం పెడుతుంది. తేజ కూడా ఆశ్చర్యపోతూ గొంతులో మందు పడంది ఒక్కరోజు కూడా ఉండలేను, అలాంటి నేను ఈ ఇంట్లో ఎక్కడ ఉంటాను అని అనుకొని లేదు బామ్మగారు నేను వెళ్ళాలి, వెళ్తున్నాను అని వెళ్ళబోతుండగా బామ్మగారు తన చేయి పట్టుకుని ఆపి మా అందరి ప్రాణాలు కాపాడిన దేవతమ్మ నువ్వు, ఓ 10 రోజులు మా ఆతిథ్యం స్వీకరిస్తే కాస్తైనా నీ కృతజ్ఞతలు తీర్చుకున్న వాళ్ళం అవుతాము అంటుంది. కళ్యాణికి వాళ్ళ అత్తగారి అభిప్రాయం నచ్చక తనని బలవంతంగా ఉండమనటం ఎందుకు అత్తయ్య, తనకి ఎన్నో పనులుంటాయి వెళ్ళనివ్వండి అంటుంది. తేజ ఇక్కడ ఉండలేదని శ్రీకరి కూడా అర్థమై అవును బామ్మ తనని వెళ్ళనివ్వు అంటాడు. తాతగారు ముందుకొస్తూ లేదు మనోడా, తేజాని కొన్ని రోజులు మన ఇంట్లోనే ఉండనివ్వు అంటాడు. మురళి సుశీల కూడా తేజాని ఉండమని వంత పలుకుతారు. తేజ ఇబ్బంది పడుతూ లేదండి నేను ఇక్కడ ఉండలేను అని వెళ్ళబోతుంటే సింధు తేజ చెయ్యి పట్టుకుని ఆపి కొన్ని రోజులైనా నీతో ఆడుకుంటాము, ఉండిపో తేజ అని ముద్దు మాటలతో రిక్వెస్ట్గా అడుగుతుంది. సింధు పాప అలా అడిగేసరికి తేజ కాదనలేక నిలబడుతుంది. బామ్మగారు శ్రీకర్ వైపు చూసి రే శ్రీకర్, నీ రూములోకి తేజాకిచ్చి కొన్ని రోజులు అరవింద్ రూమ్లోనే ఉండు అంటుంది. బామ్మగారి నిర్ణయం అరవింద్కి చాలా సంతోషం కలిగిస్తుంటుంది. కానీ కళ్యాణికి అదంతా ఇష్టం లేనట్టుగా మొహం పెడుతుంటే అరవింద్ అది గమనించి మీకు బస్ టైం అవుతుంది పిన్ని, వెళ్దామా అని కింద ఉన్న లగేజ్ బ్యాగ్ అందుకుంటాడు.
వెళ్దాం అని తేజాని అనుమానంగా చూసి బామ్మ దగ్గరికి వచ్చి, అత్తయ్య నేను ఊరి నుండి వచ్చేసరికి వారం రోజులు పడుతుంది, అప్పటి వరకు ఇల్లు జాగ్రత్త, మావయ్య మీరు టైంకి మందులు వేసుకోండి అని పిల్లల వైపు చూసి తిరిగి సుశీల వైపు చూసి, పిల్లలు జాగ్రత్త సుశీల అంటుంది. అలాగే అక్క, నేను అందరిని జాగ్రత్తగా చూసుకుంటానులే, మీరు మీ స్నేహితుల ఫంక్షన్కి చూసుకొని రండి అంటుంది సుశీల నవ్వుతూ. కళ్యాణి కూడా చిన్న నవ్వు నవ్వి అంతే అనుమానంతో తేజాని చూసి తర్వాత శ్రీకర్ని చూసి వస్తాను శ్రీకర్ అంటుంది. అలాగేనమ్మా జాగ్రత్త, వెళ్ళగానే ఫోన్ చెయ్యి అంటాడు శ్రీకర్. అలాగే అంటూ తేజాని అంతే అనుమానంగా చూసి పద అరవింద్ అంటూ తేజ ఇంట్లో ఉండటం ఇష్టం లేక కష్టంగా బయటికి అడుగులు వేస్తుంటుంది. తేజ ఇక్కడే ఉండబోతుందనే ఆనందంలో అరవింద్ కళ్యాణ్ తీసుకుని బస్టాప్కి వెళ్తాడు. పిల్లలందరూ సంతోషపడుతూ thank you Teja, సాయంత్రం మేము స్కూల్ నుంచి వచ్చాక ఆడుకుందాము అంటారు. పిల్లల్ని దగ్గరకు తీసుకొని అలాగే అని వాళ్ళని ముద్దు చేస్తుంది. ఎలాగూ ఎర్లీగా లేచారు కదా పిల్లలు, ఎప్పుడైతే వెళ్ళి చదువుకొని సాయంత్రం తేజతో ఆడుకోవచ్చు అంటుంది సుశీల. అలాగేనమ్మా అని పిల్లలు వెళ్ళిపోతారు. పిల్లలు వెళ్ళిపోగానే తేజ దొంగ చూపులు బామ్మగారి మెడలో ఉన్న 7 వారాల నగల మీద, సుశీల మెడలో ఉన్న కాసుల గొలుసు మీద, మురళీ మెడలో ఉన్న పులిగోరు చైన్ మీద తన చూపులు పడి ఇక్కడ ఉన్నన్ని రోజులు బాగానే గిట్టుబాటు అయ్యేటట్టుగా ఉందే అని అనుకుంటుంది. టైగర్ అప్పటికే తేజ దొంగ చూపులు గమనించి, ఈ దొంగ మొహంది ఇక్కడ కూడా దొంగ చూపులు చూస్తూ ప్లాన్స్ వేస్తున్నట్టుంది, ఇది ఇంట్లో ఉన్నన్ని రోజులు దీనిని కనిపెట్టడమే నా పనేమో అని అనుకుంటుండగా బామ్మగారు తేజాని దగ్గర తీసుకొని అభిమానంగా చూస్తూ, ఏంటో నేను చూస్తుంటే ఈ ఇంటి మనిషిలాగానే అనిపిస్తున్నావు, నీకు ఈ ఇంటికి ఏదో అనుబంధం ఉన్నట్టుగా అనిపిస్తుంది, ఇది నీ ఇల్లే అనుకొని ఇక్కడ ఫ్రీగా ఉండు తల్లి అని అంటుంది. బామ్మగారి మాటలకు శ్రీకర్ ఇబ్బంది పడుతుంటే తేజ బామ్మగారి వైపు అభిమానంగా చూస్తూ అలాగే బామ్మగారు అంటుంది. పూజ టైం అవుతుంది, వెళ్ళి స్నానం చేసిరా, హారతి తీసుకుందు గాని అంటుంది బామ్మగారు. తేజ ఇబ్బందిగా తలగోకుంటూ, నిద్ర మొహాన్ని కాకా కొట్టుకు వెళ్ళి టీ తాగటం అలవాటు, వీళ్ళు నా మొహాన ఒక టీ కూడా పోయకుండా స్నానం పూజ అంటున్నారేంటి, వీళ్ళ కట్టుబాట్లు ఆచారాలకి 10 రోజులు కాదు ఒక్క రోజు కూడా ఉండలేనేమో అనిపిస్తుంది అని అనుకుంటుంది. బామ్మగారు శ్రీకర్ వైపు చూస్తూ, రే శ్రీకర్, నీ రూమ్లో ఎక్కడ ఏమేమి ఉన్నాయో తనకు తెలియదు కదా, తేజాకి నీ రూమ్ అంతా చూపించు అంటుంది. అలాగే బామ్మ అని రా చూపిస్తాను అని పైకి నడుస్తాడు. తేజ కూడా శ్రీకర్ వెనుక నడుస్తుంటుంది. వాళ్ళిద్దరూ అలా వెళ్తుంటే అందరూ వాళ్ళిద్దరి వైపు చూసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్తారు.
శ్రీకర్ తేజాని లోపలికి లాక్కొచ్చి, చెప్పా పెట్టకుండా రూముల నుంచి అలా వెళ్ళడమేనా అని కోప్పడతాడు. చెప్పడానికి ఎవ్వరూ కనపడలేదు, అసలు ఇది ఎవరిల్లో నాకు అర్థం కాలేదు. అవును పెద్ద బాస్, రాత్రిన అసలు ఏం గుర్తులేదు, నేను మీ రూమ్లోకి ఎలా వచ్చాను అని అడుగుతుంది. పీకల దాకా తాగితే ఎలా గుర్తుంటుంది అంటాడు. తాగడం అంటే గుర్తొచ్చింది, బామ్మగారు 10 రోజులు ఉండమన్నారు, మందు కొట్టకుండా దొంగతనం చేయకుండా నేను ఉండలేను పెద్ద బాస్. దొంగతనం అంటే ఈ ఇంట్లో అందరి మెడలో చాలా నగలున్నాయి, వాటిని కొట్టేయొచ్చు కానీ మందు తాగకుండా ఎలా ఉండాలి పెద్ద బాస్ అంటుంది. శ్రీకర్ ఆశ్చర్యపోతూ, నా ఇంట్లో దొంగతనం చేస్తానని నాతోనే ధైర్యంగా చెప్తున్నావంటే నువ్వు మామూలు దొంగవి కాదే అంటాడు కోపంగా. నా గురించి మీకు తెలియంది ఏముంది పెద్ద బాస్ అంటూ రూమ్ని చుట్టూ చూస్తూ, దిట్టంగా సంపాదించారట్టుందే, కొన్ని నగలు దొంగిలిస్తే మీ ఆస్తులేమి తరిగిపోవులే అంటుంది. అవును, నువ్వు కన్నం వేయడం కోసమే సంపాదించి పెట్టాము అంటాడు కోపంగా. అది సరేగాని పెద్ద బాస్, నాకు అర్జెంటుగా టీ కావాలి, మీ పనులతో టీ తెప్పించండి అని అంటుంది. మా ఇంట్లో స్నానం చేసి తీర్థ ప్రసాదాలు తీసుకునే వరకు ఏ టీలు కాఫీలు ఉండవు, స్నానం చేసి పూజా మందిరం దగ్గరికి రా అంటాడు. అబ్బా, ఇంత పొద్దున్నే స్నానం అంటే నా వల్ల కాదు పెద్ద బాస్, రోజు కడుపులోకి ఒక బీర్ పడంది నేను స్నానం చేయను, టీ లేకుండానే ఉంటాను కానీ బీర్ లేకుండా ఉండను అంటుంది. చంపేస్తాను ఈ ఇంట్లో అలాంటి మాటలు మాట్లాడావంటే, మా అమ్మ గనుక నీ మాటలు వినుంటే పెట్రోల్ పోసి చంపుతుంది అంటాడు. అమ్మో, మీ అమ్మ అంత దుర్మార్గురాలా అంటుంది కాస్త భయపడుతూ. ఏయ్, మా అమ్మని దుర్మార్గురాలంటావా అని తన మీదకి చెయ్యెత్తుతాడు. మరేంటి పెద్ద బాస్, మీ మాటలతో నన్ను భయపెట్టిస్తున్నారు అంటుంది. ఇంతలో కింద నుండి రే శ్రీకర్ అని బామ్మగారి పిలుపు వినిపిస్తుంది. వస్తున్నాను బామ్మ అని వాగుడు తగ్గించి స్నానం చేసిరా, అటువైపుగా ఉంది వాష్రూమ్ అని చూపించి వెళ్తాడు. తేజ ఆ రూమ్ని మళ్ళీ చూసుకుని, ఏంటో అనుకోకుండా ఈ జైల్లోకి వచ్చి పడ్డాను, 10 రోజులు ఈ ఇంట్లో ఎలా ఉండాలో ఏంటో అనుకుంటూ చీరను చిరాగ్గా పైకి పట్టి, ఈ చీరను వదిలించుకోవడానికైనా ముందు స్నానం చేయాలి అని అనుకుంటూ వాష్రూమ్లోకి వెళ్తుంది. తేజాకి అత్తగారింట్లో 10 రోజులు స్థానం దొరికింది కదా, మరి ఇక్కడ ఏం జరుగుతుంది అనేది రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. ఈ వీడియో ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాలను తెలుపుతూ కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి. స్టోరీ కనుక బాగుంది అనిపిస్తే దయచేసి మీ వాళ్ళకి షేర్ చేయండి.